నమస్తే అండి, Godavari Dosth యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ రమేష్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒకే రోజు ఒకే టైంలో 3 ఫంక్షన్స్ తగిలినాయండి నాకు. ఆ 3 ఫంక్షన్స్కి వెళ్ళాను. ఫస్ట్ పాలకొల్లు వెళ్ళానండి. పాలకొల్లు ఒక మీటింగ్కి వెళ్ళాను. ఆ మీటింగ్లో చికెన్ బిర్యానీ మామూలుగా లేదు, సూపర్ ఉంది. మనకు బిర్యానీ అంటే బాగా ఇష్టం కదండి, అందుకని శుభ్రంగా బిర్యానీ తినేసాం. అక్కడైతే భోజనాలు అయితే చాలా బాగున్నాయండి. మనం పాలకొల్లు నుంచి రిటర్న్ అయిపోయామండి. టైము 12 అవుతుందండి. మనం భీమవరం రావాలి. భీమవరం వచ్చి మళ్ళీ 2 ఫంక్షన్లు చూసుకోవాలి భీమవరంలో. భీమవరం వచ్చేసామండి మనం. టైం అయితే 1 గంట అయింది. సుంకరవారి షష్ఠి పూర్తి వేడుకండి. సుంకర పోతురాజు గారు వారి శ్రీమతి గౌరీమణి గారు దంపతుల షష్ఠి పూర్తి అండి. మరి సుంకరవాళ్ళ ఫంక్షన్ అంటే మామూలుగా ఉండదండి భీమవరంలో. మరి ఫంక్షను శ్రీకృష్ణదేవరాయ కళ్యాణ మండపంలో అంగరంగ వైభవంగా చేశారండి. మనల్ని ఆహ్వానించిన వారు సుంకర సతీష్ గారండి. ఈయన భీమవరంలో అక్షయ హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక సంస్థ, సేవా సంస్థ పెట్టి ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నారండి. Thank you అన్నయ్య, సతీష్ అన్నయ్య, మీరంటే మాకు చాలా ఇష్టం. ఇంకా మనం స్టేజ్ మీదకి వెళ్ళిపోయామండి. ఈ ఆదర్శ దంపతులకి శుభాకాంక్షలు తెలపడం జరిగిందండి. చాలా బాగా చేశారు ఫంక్షన్ అయితే. ఇంకా మనం అక్కడికి వెళ్ళగానే మనల్ని గుర్తుపట్టి అదిగో మన సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా మనకి హాయ్ చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. Thank you all. Palakollu నుంచి పరిగెత్తుకుని భీమవరం రావడం వల్ల అక్కడ తిన్న పలవ అరిగిపోయిందండి. ఇక్కడైతే వైట్ రైసు, నాకు ఇష్టమైన తలకాయ మాంసం కర్రీ ఉందండి ఇక్కడ. ఆ రెండు మిక్స్ చేసి కొట్టేశానండి వైట్ రైస్లో. భోజనాలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నన్ను ఆహ్వానించిన సతీష్ అన్నకి thank you so much. Function అయితే చాలా బాగా చేశారు. టైం అయితే 2 దాటిపోయిందండి. మూడో ఫంక్షన్ అండి, కొమ్మోజు వారి ఫంక్షన్కి వచ్చామండి. ఇక్కడైతే ఫంక్షను టౌన్ హాల్లో చేశారండి. ఇది చాలా భారీగా ఏర్పాట్లు చేశారు ఇక్కడ కూడా. ఒకసారి లోపల చూద్దాం. లోపలైతే డెకరేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. చాలా బాగా చేశారు డెకరేషను. చూశారు కదా, మంచి లుక్ వచ్చింది. ఇంకా మనం లేట్ చేయకుండా మనల్ని ఆహ్వానించిన వారిని కలిసేద్దాం. ధనుష్ గారు అండ్ పావని గారండి మనల్ని ఆహ్వానించారండి.
పైకి ఒకసారి భోజనాలు కూడా రౌండ్ వేసి వద్దామని పైకి వెళ్ళాను అనమాట. పైకి వెళ్ళగానే వచ్చిన వాళ్ళందరినీ భోజనం చేశారా అని రిసీవ్ చేసుకుంటున్నారు. మళ్ళీ భోజనం గుర్తొచ్చిందండి. అంటే టైం 2:30 అయిపోయింది కదా. ఇక్కడ మళ్ళీ దమ్ము బిర్యానీ అండి, విత్ ఫిష్ అనమాట. అన్నీ ట్రై చేసాం, ఫిష్తో రౌండ్ వేసేసామండి. ఫైనల్గా అయితే 3 భోజనాలు తినేసామండి ఒకే రోజు. 3 భోజనాలు తిన్న తర్వాత చల్లగా ఒక ఐస్ క్రీమ్ వేసామండి. ఎందుకంటే బయట వాతావరణం ఎంత చల్లగా ఉన్నా కడుపులో మాత్రం మినీ యుద్ధమే జరుగుతుందండి. అందుకని కూల్ చేయడానికి ఒక ఐస్ క్రీమ్ వేసామండి. తర్వాత ఇక్కడ కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. వాళ్ళందరినీ కలవడం, వాళ్ళు నాతో మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే Godavari Dosth యూట్యూబ్ ఛానల్లో ఎక్కువ మహిళలే ఉన్నారండి. ఎక్కడికి వెళ్ళినా సరే ఆడవారు నన్ను గుర్తుపట్టడం, రమేష్ గారు బాగున్నారా అని అడగడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్సేనండి. మనల్ని ఆహ్వానించిన ధనుష్ గారికి అలాగే పావని గారికి thank you so much అండి. భోజనాలు అయితే చాలా బాగున్నాయండి.
ఇదేమన్నా పొట్ట లేకపోతే కుడి తొట్టే పోసిన కొద్దీ పోతూనే ఉంది.
మీరు కూడా మీ లైఫ్లో ఒకే టైంలో 2-3 ఫంక్షన్లకి ఇలా ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. Thank you friends, love you all.